తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణానికి చెందిన ఎస్కే అమీర్కు వారి మిత్ర బృందం స్థానిక పీర్ల చావిడి వద్ద ప్రతి ఏటా వర్ధంతి వేడుకలను నిర్వహిస్తారు. అందులో భాగంగా ఈ ఏడాది కూడా అమీర్ వర్ధంతి కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా మిత్రులు మాట్లాడుతూ అమీర్కు మరణం లేదన్నారు. ఈ తరహాలో వివాదాస్పదమైన మృతి ఎవరికి రాకూడదని ఆకాంక్షించారు. ఆయన్ను గుర్తు చేసుకుంటూ వర్ధంతి కార్యక్రమాలను మిత్ర బృందం తరపున నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
అమీర్ 29వ వర్ధంతి సందర్భంగా ఇచ్చేసినటువంటి అమీర్ మిత్రులందరికీ నా నమస్కారములు. ప్రతి సంవత్సరం అమీర్ వర్ధంతిని జనవరి 15వ తేదీన పీర్లచావడి దగ్గర మేము జరుపుకుంటున్నాము. అమీర్ గురించి చెప్పుకోవాలంటే అతను చిన్నప్పటి నుంచి ఎంతో బాధ్యతగా వ్యవహరించినటువంటి వ్యక్తి. అటు కుటుంబ వ్యవహారాల్లోనూ ఇటు పాఠశాల విద్యల పరంగా ఎంతో అతను బాధ్యతగా ఉండే మంచి స్నేహితుడు.
మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈరోజు మనం అమీర్ గురించి మాట్లాడుకుంటూనే ఉన్నాం గత 30 సంవత్సరాలుగా, కానీ ఏం చేయలే. ఏదో పేర్ల సావిడి దగ్గరకు వస్తాం. 29 ఇయర్స్గా వాడికి 20 సంవత్సరాలప్పుడు వాడు చనిపోయాడు, చంపబడ్డాడు, చనిపోలా, చంపబడ్డాడు. కనీసం మనం ఏందో వస్తాం, మాట్లాడుకుంటాం, పోతాం. కానీ వాడికి చంపబడేవాడు కుటుంబానికి న్యాయం జరగలేదు, వాడికి న్యాయం జరగల. కుటుంబం అందరూ కూడా చిన్నాభిన్నం అయిపోయారు. చంపిన వాళ్ళు తిరుగుతున్నారు. ఇదే సిచ్యువేషన్ మిగిలిన ఫ్రెండ్స్ కూడా జరగకూడదు. ఎవరికో ఎవరికి అలాగ జరిగితే మిగిలిన వాళ్ళు నిలబడతారన్న ఒక భరోసా అన్నా చూపగలిగిన వాళ్ళు ఉండాల. సూళ్లూరుపేట టౌన్ లో ఇలాంటి సిచ్యువేషన్స్, ఇలాంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ మళ్ళీ జరగకుండా మన అందరూ బాధ్యతగా తీసుకొని 30 సంవత్సరాల ముందు అమీర్కి జరిగింది, రేపు ఉదయం మన స్నేహితుల్లోనే ఇంకోటి జరగచ్చు. మనం కూడా ఇప్పుడు 29 సంవత్సరాలు చేస్తున్నాము అంటే 49 సంవత్సరాలు అందరికీ అదే ఏజ్ వచ్చేసింది. బిలో 50 దగ్గర దగ్గరికి 50 సంవత్సరాలకు వచ్చేసాం. అందరూ గట్టిగా మాట్లాడుకొని ఒక యూనిటీగా ఉంటే ఎవడు వచ్చి బయటూరు నుంచో ఇంకో దగ్గర నుంచో వచ్చి చంపడాలు అనేవి మనం ఖండించాలి, ప్రతి ఒక్కరం ఖండించాలి. ఇక్కడ కూడా మనం చేస్తాం, వెళ్తాం, అట్లా కాకుండా ఒక మంచి పని చేస్తాం. ఎందుకు వస్తున్నాం, ఎందుకు పోతున్నాం? ఎవ్రీ ఇయర్ మనం ఇక్కడ ఒక ఫంక్షన్ లాగా చేయాలి. అమీర్ చంపబడ్డాడు, ఈ మాటలు 100 సార్లు చెప్తున్నా నేను. చంపబడ్డాడు అమీరు, ఏ నార్మల్ డెత్ కాదు అది. దానికి ఇంతవరకు మనం 30 సంవత్సరాలు రోజు వస్తాం, సంవత్సరానికి ఒకసారి వస్తాం, ఏ కడ్డీలు వెలిగించాం, దండం పెట్టుకొని పోయాం, దానివల్ల ఉపయోగం లేదు కదా. కాబట్టి అందరూ కూడా ఒక గట్టిగా మాట్లాడుకొని టౌన్లో వాళ్ళు ఏ పార్టీ అయినా ఉండొచ్చు, పార్టీ గురించి సంబంధం లేదు, టౌన్లో వాళ్ళు అందరూ కూడా దీని గురించి చాలా సీరియస్ గా డిస్కస్ చేసి నెక్స్ట్ ఇలాంటివి రిపీట్ కాకుండా, ఈరోజు యువత కూడా చాలా పక్కన పడుతున్నాయి, హ్యాబిట్స్ బ్యాడ్ హ్యాబిట్స్ లో ఉన్నారు, ఇలాగ నరుక్కోవడాలు చచ్చిపోవడాలు అని చాలా ఎక్కువ అయిపోయాయి. కాబట్టి అందరూ గట్టిగా ఉంటే మంచి జరుగుతుంది.
అమరజీవి నేటు ఉన్నటువంటి సమాజంలో పిల్లలందరికీ ఒక మార్గదర్శి, ఒక క్రీడా జ్యోతి అని చెప్పొచ్చు. ఇవాళ ఆటలన్నీ కూడా ఫోన్లలో ఆడబడుతున్నటువంటి కాలం ఇది. 90వ సంవత్సరం ముందు కాలం వరకు సూళ్లూరుపేట హై స్కూల్లో ఒక క్రీడ వాలీబాల్ అనేది ఒకటి ఉంది అని రాష్ట్ర స్థాయిలో పేరు తెచ్చినటువంటి క్రీడారత్నం అమీర్. ఇలాంటి వాళ్ళకి మనం ఇచ్చే ఘనమైన నివాళి ఏంటంటే, రాబోయే సంవత్సరం వాళ్ళ మిత్రులందరినీ మనం రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, వాలీబాల్ అనేటువంటి ఆటని మనం పిల్లల్లో ఒక 15 రోజుల ముందు కాంపిటీషన్స్ జరిపి ప్రతి సంవత్సరం ఈ వాలీబాల్ అనేటువంటి క్రీడ పిల్లల్లో తీసుకెళ్లి వాళ్ళలో నుంచి మనం రత్నాలను ఏరి రాష్ట్ర స్థాయిలో తయారు చేస్తే గనక మన అమీర్ అమరుడుగా ఉంటాడు, ప్రతి బిడ్డలో అతను ఉంటాడు. ఖచ్చితంగా ఈ క్రీడకి రాష్ట్ర స్థాయిలో సూళ్లూరుపేట నుంచి కూడా మనం అందరం తేవచ్చు. దానికి మనం అందరం నా యొక్క పూర్తి సహకారం ఉంటుంది. మనం అందరం కూడా కంకణ బద్దులవుదాం. అతని యొక్క విగ్రహం కూడా ఒక క్రీడా స్ఫూర్తి కలిగించే విధంగా ఒక విగ్రహం కూడా ఏర్పాటు చేయడానికి అర్హుడు ఆ అబ్బాయి అని నేను అనుకుంటా ఉన్నా మనస్ఫూర్తిగా. క్రీడా మైదానంలో గాన మనం ఆ అబ్బాయి యొక్క విగ్రహం పెట్టి ఒక వాలీబాల్ కనుక మనం స్టిక్ ఒకటి పెట్టామంటే దానికి సంబంధించిన ఒక బాల్ ని ప్రతి బిడ్డ కూడా ఎదగొచ్చు. తిరిగి అతను ఎప్పుడు ఈ సూళ్లూరుపేట చరిత్రలో ఒక పేజీ లాగా ఉంటాడని నేను కూడా మనస్ఫూర్తిగా అనుకుంటూ ఇలాంటి అమరజీవి అమర్కి మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తా ఉన్నాం.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన. జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక్క ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, born baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.